Nizamabad జిల్లాలో మిస్సింగ్ అయిన ముగ్గురు విద్యార్థుల ఆచూకీ లభ్యమైంది. ముగ్గురు పదవ తరగతి విద్యార్థులు గురువారం అదృశ్యమయ్యారు. దీంతో కుటుంబీకులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ప్రత్యేక బృందాలు తనిఖీ చేసి ముగ్గురు బాలికల ఆచూకీ కనుగొని వారి తల్లిదండ్రులకు అప్పగించారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. నిజామాబాద్ జిల్లా నవీపేట ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న కొండపల్లి శిరీష, మేడం వరలక్ష్మి, గడ్డం రవళికలు ఈ నెల రెండవ తేదీన ఇంటి నుంచి పాఠశాలకు వెళ్లారు. అయితే వీరంతా స్కూల్కి వెళ్ళలేదు. సాయంత్రానికి తమ పిల్లలు ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు నవీపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దాంతో పోలీసు బృందాలతో గాలింపు చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో నిన్న రాత్రి నిజామాబాద్ బస్టాండ్లో కొండపల్లి శిరీష పోలీసులకు దొరికింది. వెంటనే బాలిక యోగక్షేమాలు అడిగి తోటి బాలికలు ఎక్కడికి వెళ్లారని ఆరా తీశారు. తన ఇద్దరు స్నేహితులు జగిత్యాల బస్సు ఎక్కి వెళ్లారని శిరీష చెప్పడంతో పోలీసులు ఇతర జిల్లాల బస్టాండ్లోనూ సమాచారం అందించి గాలింపు చేపట్టారు. చివరికి వేములవాడ బస్టాండ్లో వరలక్ష్మి, రవళిక ఆచూకీ కనుగొన్నారు. ఆ తర్వాత వారిద్దరిని నిజామాబాద్ పోలీసులకు అప్పగించారు. తమ పిల్లలను అప్పగించిన పోలీసులను విద్యార్థుల తల్లిదండ్రులు అభినందించారు.